Hi friends, welcome back to SRAS Home and Kitchen. ఈరోజు మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే తాటి బెల్లంతో కాఫీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. పాలు విరగకుండా బెల్లంతో పర్ఫెక్ట్ కాఫీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసిద్దాం. ముందుగా తాటి బెల్లంని తీసుకోండి. నేను ఇక్కడ కాఫీ పౌడర్ బ్రూని వాడుతున్నాను, మీరు ఏదైనా వాడుకోవచ్చు. ముందుగా పాలని గిన్నెలో పోసేసి ఒక పక్కన మరిగించుకోవాలి. తర్వాత ఇంకొక గిన్నెలోకి హాఫ్ కప్పు వరకు వాటర్ని తీసుకొని మరిగించుకోవాలి. నేను ఇద్దరి కోసం కాఫీని ప్రిపేర్ చేస్తున్నాను. ఇందుకోసం నేను ఇంత సైజువి ఉన్నవి 4 బెల్లం ముక్కల్ని వేశాను. తీపి అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇద్దరి కోసం వాడితే ఇంతే వాడుకోండి. ఒక 2 టీ స్పూన్ల వరకు అవుతుంది బెల్లం పౌడర్ అయితే. సో బెల్లం వేసిన తర్వాత బాగా మరుగుతూ ఉన్నప్పుడు కాఫీ పౌడర్ని 1 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు సన్న మంట మీద మరిగించుకోవాలి. అది చిక్కగా అవుతుంది. పాలని ఆఫ్ చేయకూడదు. పాలు అండ్ ఈ డికాషన్ రెండు వేడివేడిగా ఉండాలి. అప్పుడే పాలల్లో ఈ బెల్లం కలిసినప్పుడు పాలు విరగకుండా ఉంటాయి. 5 మినిట్స్ మరిగిన తర్వాత కప్పుల్లోకి వేసేసుకోవాలి. బెల్లంలో కాస్త మట్టిగడ్డలు ఏదైనా ఉంటాయి కాబట్టి మెష్తో మనం వడగట్టుకోవాలి. అలాగే పాలు కూడా వడగట్టుకోవాలి, లేదంటే పాలల్లో ఉండే అట్టు కాఫీలో పడిపోతుంది. ఇప్పుడు అలాగే వేడి వేడిగా ఉన్న పాలని ఇందులోకి వేసేసుకుందాం. పాలు ఎంత చిక్కగా ఉంటే కాఫీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఈ డికాషన్ అండ్ పాలు రెండు బాగా వేడిగా ఉండాలి. అప్పుడే మనకి రెండు కలిసినప్పుడు పాలు అనేవి విరగకుండా కాఫీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మంచి కలర్ వచ్చింది. టేస్ట్ కూడా అద్భుత అనుకోండి, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. తాటి బెల్లంతో తయారు చేసిన టీ మన ఛానల్లో ఉంది. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. Thank you for watching.